అందరికీ నమస్తే అండి. శవరాజకీయాలకు పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం రాష్ట్రంలో ఎవరిని అడిగినా కానీ, రాజకీయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తుల్ని ఎవరిని అడిగినా కానీ ఈజీగా చెప్పేస్తారు. జగన్మోహన్ రెడ్డికి శవం కనబడితే నిమిషం ఆగడు. ఏదో రకంగా కులం పులివేసి లేదంటే మతం పులివేసి అక్కడ శవ రాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేస్తాడు. అయితే రాజకీయంగా అయినా, లేదంటే కులపరంగా అయినా, లేదంటే మతపరంగా అయినా. ఇప్పుడు ఉదాహరణకి కందుకూరు ఘటన ఏం జరిగిందనేది అందరికీ తెలిసిందే. డైరెక్ట్గా ఆ మృతుడి భార్య ఎవరైతే ఉన్నారో స్వయంగా ఆవిడే చెప్తుంది, ఇది కులాల మధ్యన గొడవ కాదు, దయచేసి కుల రాజకీయాలు చేయమాకండి, కులాన్ని తీసుకొచ్చి ఆపాదించమాకండి, ఇది రెండు కుటుంబాలకు సంబంధించిన గొడవ. సరే, ఏదో జరిగింది మొత్తానికి, వాళ్ళు పర్సనల్గా లేదంటే లోపల ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ బయటికి చూపించే కోణం మాత్రం వేరేగా చెప్పుకుంటూ వచ్చారు. సరే, దాని కులానికి ఆపాదించేసి ఆ కులం వాళ్ళు ఉన్నారు, ఈ కులం వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం చాలా తప్పు. అది సాక్షిలో రాత్రి ఒక డిబేట్ పెట్టారు. ఆ డిబేట్లో ఈశ్వర్ గారు మాట్లాడుతూ ఎంత కండకావరం కావాలని చెప్పేసి అని, అంటే కమ్మ కులస్తులే కావాలని చెప్పేసి అని ప్లాన్ చేసి పక్కాగా స్కెచ్ చేసి చంపేశారు, దాన్ని ప్రస్తుత ప్రభుత్వం కాపాడుతుందని చెప్పేసి అని మాట్లాడతాడు. ఒకసారి ఆడేమని మాట్లాడుతున్నాడు అనిపిస్తా చూడండి ఈశ్వర్ గారు.
అధికారంలో లేకపోతే శవరాజకీయం చేయాలి, అధికారంలోకి వస్తే ఆ శవాల పక్కన కూర్చొని ప్రవచనాలు చెప్పాలి, ప్రతిపక్షంలో ఉంటే ఎక్కడ శవం కనిపించినా వాలిపోవాలి, అదే అధికారంలో ఉంటే శవాలతో రాజకీయాలేంటి అని సుమతి శతకాలు చెప్పాలి, ప్రతిపక్షంలో ఉంటే ఎక్కడ ఏ శవం కనిపించినా కులం రంగు పూసి నీతి జాతి లేని తోకపత్రికల్లో పెద్ద పెద్ద అక్షరాలతో అచ్చయించాలి, అదే అధికారంలో ఉంటే కుల దురహంకారంతో ఎందరిని చంపినా శవాలకు కులమేంటి అని అదే నీతి జాతి లేని కుల పత్రికల్లో దిక్కుమాలిన వార్తలు రాయించాలి.
ఓకే.
ఇదే మన ఎల్లో సిద్ధాంతం. అదేం చిత్రమో గాని వంగవీటి
అది జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం రా. ఇప్పటి వరకు నువ్వు చెప్పుకొచ్చిన డైలాగులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా సూట్ అయిపోతాయి. ఎవరిని అడిగినా చెప్తారు. కావాలంటే ఒకసారి హిస్టరీ చూసుకో. శవం కనపడితే పరిగెట్టుకెళ్ళి వాలిపోయేది జగన్మోహన్ రెడ్డి ఒక్కటే. ఈ మధ్య కాలంలో ఆపేశాడు అంతే. 10 మంది తుపుక్కును వేసేస్తున్నారు అన్న శవం కనబడితేనే కానీ రాష్ట్రంలోకి అడుగు పెట్టడని చెప్పేసి అని మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని 10 మంది గడ్డెట్టినట్టున్నారు. కానీ ఈ మధ్య కాలంలో రావట్లేదు. కానీ లేకపోతే శవం కనబడిందంటే ఆ శవం దగ్గరికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద డ్రామాలు వేసేటోళ్ళు. మీరు వాళ్ళ ఎక్కడికి వచ్చి నీతులు చెప్పుకుంటున్నారు. గతంలో అలాంటి సంఘటనలు ఏదైనా జరిగినప్పుడు మీ పార్టీకి ఆపాదించో, లేదంటే మీ కులం అంటే మీ కులం అంటే మీ కులం కాదు ఈశ్వర్గా, జగన్మోహన్ రెడ్డికి ఆపాదించో, లేదంటే రెడ్డి కులస్తులకు ఆపాదించో ఎక్కడైనా ఎవరైనా రాశారా? మన సాక్షి పత్రికలో రాస్తాం. ఇప్పుడు ఏదైనా ఉదాహరణకి చెప్తున్నా, అంటే కించపరిచే ఉద్దేశం కాదు. ఇప్పుడు నిందితుడు కానీ పోనీ నేరస్తుడు కమ్మ అనుకో, వెనకాతల చౌదరి అని పెడతాడు పేపర్లో, సాక్షి పేపర్లో రాసేటప్పుడు ఆ పేరు వెనకాతల చౌదరి అని రాస్తాడు. ఒకవేళ ఎవరన్నా రెడ్డీస్ ఉన్నారనుకోండి, నిందితుల్లో ఎవరైనా రెడ్డీస్ ఉంటే వెనకాతల తోక తగిలించడు రెడ్డి అని చెప్పి రాయడు. ఎందుకు రాయడు? మరి దాన్ని ఏమనాలి? ఇక నీతి జాతి అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు కదా, ఇంకా అసలు దాని గురించి ప్రస్తావన తెస్తే మీ ముఖాన్ని కాంట్రీ జుమ్మేసేయాలి. మీకున్నాయా? సొంత బాబాయిని వేసేసి సొంత పత్రికలో చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాసేశారు. మరి మీకు అసలు నీతి జాతి లాంటిది ఏదైనా ఉందనాలా లేదనాలా? లేదనే అనాలి. నన్ను అడిగితే నా దృష్టిలో మీరు అసలు మనుషులే కాదు. ఏ రోజు నిజం మాట్లాడారని చెప్పేసి అని ఈ రోజు ఉపన్యాసాలు చెప్తున్నారు. ఇక్కడ ఇంకా మాట్లాడుతున్నారు, మాట్లాడుదాం అండి.
మోహనరంగా నుంచి ఆఖరికి అమాయకుడైన కాపు యువకుడు జాతి లేని కుల పత్రికల్లో దిక్కుమాలిన వార్తలు రాయించాలి. ఇదే మన ఎల్లో సిద్ధాంతం. అదేం చిత్రమో గాని వంగవీటి మోహనరంగా నుంచి ఆఖరికి అమాయకుడైన కాపు యువకుడు లక్ష్మీనాయుడి హత్య వరకు చంద్రబాబు నాయుడి హయాంలోనే ఇలాంటి దారుణాలన్నీ జరుగుతుంటాయి.
అబ్బో,
ఒక జాతిని అంతమొందించాలి అన్న ఆలోచన కూడా ఆయన సీఎంగా ఉన్న సమయంలో ఇలాంటి ఉన్మాదులకు ఎందుకు కలుగుతోంది అన్నది అర్థం కాని విషయం.
అసలు నువ్వు జర్నలిస్ట్ ఎలాగయ్యో నాకు ఇవాళకి అర్థం కాదురా. నిజంగా చెప్తున్నా ప్రామిస్గా. ఎంత దిక్కుమాల సన్నాసివి, ఎంత దిక్కుమాల చవటవి, నువ్వు జర్నలిస్ట్ ఎట్టాగయ్యో ఇవాళ కూడా మాకు అర్థం కాదు. వంగవీటి రంగా గారి దగ్గర నుంచి ఏకంగా మొన్న ఎవరైతే లక్ష్మీనాయుడు చనిపోయాడో అక్కడికి లింక్ వేసేసాడు. ఇంక డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కమ్మ కులస్తులు అందరూ కలిసి కాపులు చంపేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఎవడన్నా నమ్ముతాడా? ఇప్పుడు నేరస్తుడికి కులం ఏంటో నాకు అర్థం కావట్లా. ఆ లెక్కలు లెక్కెత్తే మీ పార్టీలో మెజారిటీ 90% అందరూ నేరస్తులే ఉంటారు. మీ హయాంలో జరిగిన ఇలాంటి మటర్లు ఏవైనా సరే, మీ హయాంలో కూడా జరిగిన, మీ ప్రభుత్వంలో కూడా జరుగుతూ ఉంటాయి సాధారణంగా. ఎందుకు జరగవు? చాలా సందర్భాల్లో మనం చూసాం, వార్తాపత్రికల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ మధ్యన అదొక చిన్న ఫ్యాషన్ అయిపోయింది అన్నమాట. ఏదైనా ఒక గొడవ జరిగిందంటే నేను ఇంతకుముందు 4 రోజులు 5 రోజులు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత ఏదైనా ఒక శుభకార్యం వస్తే ఖచ్చితంగా మళ్ళీ కంపల్సరిగా మన బంధువే కాబట్టి ఎట్టాగని చెప్పేసి మాట కలిపి, బరే బాబు మా ఇంట్లో ఒక శుభకార్యం ఉందా రా అని చెప్పేసి మొహమాటానికైనా సరే పిలిచేవారు. ఆ తర్వాత పాత గొడవలన్నీ మర్చిపోయేవారు, కలిసి ఉండేవారు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. పొద్దున ఉదయం లేచిన కాడి నుంచి పేపర్ ఓపెన్ చేసామంటే ఆ పేపర్లో మెజారిటీ ఈ మర్డర్ కేసులే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోయారని చెప్పేస్తున్నాం, లేదంటే వాడు ఏం చంపేసాడని, వీడు ఇలా అని చంపేసాడని, ఇవే ఉంటున్నాయి ఎక్కువగా. అవే మనం చూస్తూ ఉన్నాం.
కానీ తీసుకొచ్చి కులాన్ని పులిమేశాడు అంతే. ఎందుకురా అంటే అక్కడ చంపిన వ్యక్తికి కమ్మ కాబట్టి ఇంకా కమ్మ కులాన్ని మొత్తానికి ఆపాదించేసి మనం మాట్లాడితే అయిపోద్ది. ఇటుపక్క చనిపోయిన వ్యక్తి కాపు కాబట్టి ఇంకా రెండింటి మధ్య నుంచి ఎప్పటి నుంచో వైరం ఉంది కాబట్టి వైరం క్రియేట్ చేశారు కాబట్టి ఈ విధంగా కొట్టుకుంటారని చెప్పేసి అని, ఈ విధంగా తొక్కేయాలని చెప్పి చూస్తారని చెప్పేసి అని ప్రచారం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇంక దాన్ని తీసేసుకున్నాడు లైన్. ఇంకా మొదలెట్టేశాడు, ఇంక విష ప్రచారం మొదలెట్టేశాడు. ఇంకా దిక్కుమల సవటాలా కానీ ఏమన్నా అంటే మళ్ళీ ఏడుస్తారు, మమ్మల్ని అలా అంటున్నారు, మమ్మల్ని ఎలా అంటున్నారు అని చెప్పేసి అని. నిజంగా నీలాంటి వ్యక్తులు రాష్ట్రంలో జర్నలిస్టులుగా ఉండడం మా దౌర్భాగ్యం. నిజంగా నువ్వు జర్నలిస్ట్ అట్టగా ఇవాళ కూడా అర్థం కావట్లా. వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయాలి. నేరానికి కులాన్ని అంటగట్టేసి మళ్ళీ కుల ప్రస్తావన తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయంటే మీ హయాంలో అంతకంటే ఎక్కువ జరిగినాయి, జరగలేదా? ఇప్పుడు మీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు, చేయలేదా? ఏ చర్యలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? అక్కడ దాకా ఎందుకు, తన ఇంట్లో బాబాయ్ని వేసుకొని చంద్రబాబు నాయుడు గారి పైన నెట్టేశారు మీరు. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే కోకొల్లలు ఉన్నాయి అలాంటివన్నీ కూడా. దిక్కుమలేదు అంతే.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో ఈ నెల 2న ఒక కాపు యువకుడి హత్య జరిగింది. టీడీపీ కార్యకర్త హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి తన వాహనంతో ఢీకొట్టి మరి లక్ష్మీనాయుడిని దారుణంగా హత్య చేశాడు.
అదిగో
దాదాపు 15 రోజుల పాటు ఈ ఘటన గాలివానగా మారకుండా టీడీపీ జాగ్రత్త పడింది. కానీ కాపు సంఘాల ఆగ్రహంతో అదే
టీడీపీ ఎందుకు జాగ్రత్త పడుతురా దిక్కుమాల సవట సన్నాసి? TELUGUDESAM PARTY కి ఏం సంబంధం, ప్రభుత్వానికి ఏం సంబంధం? వాళ్ళు ఎందుకు జాగ్రత్త పడతారు? వాళ్ళు ఎందుకు జాగ్రత్త పడతారా? నువ్వేం మాట్లాడుతావు, నీకన్నా ఒక క్లారిటీ ఉందా అసలు? పనికి మరి బోకేదాలు అనకూడదు అంతే, తిట్టకూడదు అంతే. పనికి మళ్ళీ అందరిలో జర్నలిస్టులు అయిపోయి విశ్లేషణల పేరుతోటి శుభ్రంగా ఒక కులానికి ఆపాదించి చేయడం అంటే ఇదే. పైగా ఈ దిక్కుమాలోడు కూడా కమ్మాయి అనుకుంటా, నాకు తెలియదు పూర్తిగా, వీడు కూడా కమ్మాయి మళ్ళీ అనుకుంటున్నా నేను, అనుకోవడం అయితే. ఇక్కడికి వచ్చి కుల ప్రస్తావన తీసుకొచ్చేస్తాడు. ఇంకా అలా కుల ప్రస్తావన తీసుకొచ్చి ప్రతిదీ విశ్లేషణ చేసుకుంటా పోవాలంటే రాష్ట్రంలో ఎవడో నివసించలేడు, బతకలేడు. వీళ్ళు ఎంతసేపు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం ఎప్పుడు కూడా తగలబడిపోతూ ఉండాలన్నమాట, కొట్టుకు సత్తా ఉండాలి, కొట్టుకుంటూ ఉండాలి, ఆడు ఈడు ఈడు ఆడు కొట్టుకుంటూ ఉండాలి, లేదంటే కుల ప్రస్తావనతో రగిలిపోతూ ఉండాలి, కులాల మధ్యన కుంపట్లు పెట్టేస్తూ ఉండాలి. పచ్చిగా చెప్పాలంటే ఇంకా రాష్ట్రంలో నీరు కాదు నెత్తురు పారాలన్నమాట వీళ్ళ దృష్టిలో. వీళ్ళ అధికారంలో లేకపోతే ఇంకా రాష్ట్రాన్ని ఆల్మోస్ట్ తగలపెట్టేస్తానికే ప్రయత్నం చేస్తారు. ఎంతమంది చనిపోయినా పర్వాలా, అక్కడికి వెళ్ళి వాలిపోవాలి మనం అంతే. ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా వీళ్ళు, ప్రభుత్వం ఏ చేయించిందనో, ప్రభుత్వం కప్పిపుచ్చేస్తుందనో, లేదంటే TELUGUDESAM PARTY అనో ఇంకోటని ఇంకోటని మాట్లాడుతున్నారు కదా మీరు. మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి, ఆ మృతుడి భార్య చేత మాట్లాడించే ప్రయత్నం చేయండి. డైరెక్ట్గా ఆవిడే చెప్తుంది కదా.
వాళ్ళు చెప్తున్నారు ఇది కుల ప్రస్తావన తీసుకురామాకండి, ఇది కులాలకు సంబంధం లేదు, నీచ రాజకీయాలు చెయ్యొద్దు దయచేసి. వాళ్ళిద్దరూ కూడా స్నేహితులు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వ్యక్తులు. మొత్తానికి ఎక్కడ చెడిందో మనకు తెలియదు. ఇక్కడ నేను కూడా నాలుగు మాటలు మాట్లాడేయచ్చు, అలా జరిగింది ఇలా జరిగిందని చెప్పేసి. కానీ నేను వెళ్ళలేదు, మాట్లాడలేదు. గ్రౌండ్లో అంటే అక్కడ ఏం జరిగింది అనేది మనకు తెలియదు. వస్తున్న వార్తా కథనాల ప్రకారం ఆ మృతుడి భార్య చెప్పిన దాని ప్రకారం మాట్లాడగలుగుతాం, కానీ లేనిపోని కథలు ఇక్కడ మనం అనలేం కదా. అదే కాస్త రియాలిటీలోకి రండి. మరీ దిక్కుమాలతనంగా ఏం ఇదే విశ్లేషణ, దిక్కుమాల విశ్లేషణ కాకపోతే ఈ కులాల మధ్యన కుంపటి పెట్టే ప్రయత్నాలు మానేస్తే బాగుంటుందండి. జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఇది. మీ సాక్షి టీవీలో ఉదయం లేచిన కానించి పడుకునేంత వరకు కూడా ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టాలి, మతాల మధ్యన చిచ్చు పెట్టాలి, ఏదో రకంగా రాజకీయంగా మనం లబ్ధి పొందాలి, ఇవే జరుగుతూ ఉంటాయి డిబేట్లు అన్నీ కూడా. ఇవి తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకంటే జనాలు అంత అమాయకులా తెలీదా? గూగుల్ అట్టా కొడితే వస్తుంది. దానివల్ల మీకు ఇప్పుడు 11 ఉన్నాయి కదా, నెక్స్ట్ టైం ఎన్నికలకి ఆ 11 కూడా ఉండవు, గుర్తుపెట్టుకోండి బాగా.